Kaloji Narayana Rao గారు 1945వ సంవత్సరంలో ప్రొఫెసర్ లిన్ you Tang రాసిన పుస్తకం On the Importance of Living చదివిన తర్వాత ఆ ప్రేరణతో రాసినటువంటి కవిత కర్షక. నర్తకుని నాట్యాలు, గాయకుని గానాలు, వాదిత్రుని వాద్యాలు, శిల్పకుని శిల్పాలు, చిత్రకుని చిత్రాలు, అంగనల అందాలు, కందర్పు కయ్యాలు, కవిరాజు కావ్యాలు, కర్షకానీ కర్రు కదలినన్నాళ్ళే. దాంభికుని ధ్యానాలు, ఛాందసుని జాప్యాలు, తాత్వికుని తత్వాలు, మాంత్రికుని మంత్రాలు, గురువుల గోప్యాలు, గుడుగుడు గుంచాలు, దేవుళ్ళ తిరునాళ్ళు, దివ్యనది తీర్థాలు, కర్షకానీ కర్రు కదలినన్నాళ్ళే. ధార్మికుని దానాలు, పండితుని భాష్యాలు, వర్తకుని వ్యాజ్యాలు, వకీళ్ళ వాదాలు, సైనికుని శౌర్యాలు, యాంత్రికుని యంత్రాలు, యోధుల యుద్ధాలు, రాజుల రాజ్యాలు, కర్షకానీ కర్రు కదలినన్నాళ్ళే.